నమస్తే సార్, మీ పేరు?
ముత్యాలమ్మ.
ఏం చేస్తుంటారు?
ప్రస్తుతానికి రిటైర్డ్ అయిపోయాం, ఖాళీయే.
Retired employee. ఎలా ఉంది సార్ ప్రెజెంట్?
ప్రస్తుతానికి బాగానే ఉంది. రాజధాని ఒకటి, పోలవరం ఒకటి, రెండు బాగానే చేస్తున్నారు. ఈ క్లియరెన్స్ అయితే సామాన్య అలా కాదు, సామాన్య ప్రజలు కూడా సరుకులు నిత్యావసర వస్తువులు అందుబాటులో బాగుంటే బాగుంటుంది.
ఆ!
ప్రస్తుతానికి బాగానే ఉంది. రాజధాని ఒకటి పూనుకున్నారు కాబట్టి రాజధాని మూలంగా ప్రజలు ఒక రాజధాని అన్నది, ఒక ఇల్లు అన్నది ఏర్పడితే బాగుంటుందని ఆశ.
హ్మ్. ఆ!
సరే,
పరిపాలనలో అక్రమాలున్నాయంటారా?
అది చిన్న చిన్నవి ఉంటాయి ప్రతి చోట, అది లేకుండా ఎలాగుంటుంది? ఎంత కదిలించినా ఎవరో ఒకరు ఒకరు ఉంటానే ఉంటారు.
హ్మ్.
అదే ఎంత అరికడదాం అనుకున్నా అరికట్టలేరు.
హ్మ్.
ఇంకా మాకు మటుకు సోమయ్య గారు పిలిస్తే పలుకుతారు. ఎమ్మెల్యే గారు ఆయన చెప్పింది ఆయన కూడా మాకు ఏం కావాలన్నా కబురు చేస్తే చేస్తారు.
సార్, ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు ఎమ్మెల్యే గారు? అంటే ఎమ్మెల్యే గారి గురించి చెప్పారు కాబట్టి.
ప్రస్తుతానికి
ఆ! ఎలా ఉందండి?
ఇప్పుడు ప్రస్తుతానికి రోడ్లు ఒకటి బాగా చేశారు. ప్రతి చోట వన్ టౌనే కాదు, టూ టౌన్ కొన్ని రోడ్లు బాగానే చేయించుకొచ్చారు.
హ్మ్.
ఇంకా ఉన్నాయి, ఇంకా అప్పటికే సంవత్సరం కూడా అవ్వలేదు కదా, అప్పుడే ఎలాగా.
ఇప్పుడు మనం విన్నట్టయితే ఇందాకే విన్నాము. గతంలో ఆయన రోడ్లు మాత్రమే ఎయలేదు. ఇప్పుడు ఆ రోడ్లే వీళ్ళు చేస్తున్నారు. దానిలో గొప్పేముందంటున్నారు.
గతంలో అంటే సోమరిపోతులు చేసాడు, ఆడికి బటన్ నొక్కి ఈడికి బటన్ నొక్కి. ఇప్పుడు 10 మందికి పని కల్పిస్తున్నారు, ఇది బాగుంది కదా.
హ్మ్.
ఒకడి కోసం చూసుకుంటారా, 10 మంది కోసం చూసుకుంటారా? 10 మంది కలిపి కనిపిస్తున్నారు. రిస్క్ ఇవన్నీ అందుబాటులోకి వచ్చినాయి కాబట్టి 10 మందికి పని కల్పించారు.
హ్మ్.
అది ఏదో 10 మందిలో ఒక్కొక్కటికి వేసేసి అందరికి వేసామని వాళ్ళు చెప్పు తిరిగారు.
సార్, మరి ఈ ప్రభుత్వంలో ఉచిత ఇసుక పంపిణీ అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి? దాని వెనకాల జరిగే అంటే jagan గారు ఆరోపిస్తున్నారు. దాని వెనకాల చాలా అక్రమాలున్నాయి. ఇస్తున్నట్టే ఇస్తున్నారు గానీ వెనక చేసేవి చేస్తున్నారు.
ఆయన చేశాడు కాబట్టి అందరూ అలాగే అనుకుంటున్నాడు.
ఆ!
ఆయన అక్రమాలు చేసి కొన్ని కోట్ల రూపాయలు దాచుకుండు కాబట్టి మిగతా వాళ్ళ మీద విమర్శిస్తున్నాడు.
హ్మ్.
అది సహజం. అది
మూడే మూడేళ్ళు కళ్ళు మూసుకోండి. తర్వాతొచ్చేది నేనే 2.0 చూపిస్తా. బట్టలు ఊడదీసి కొడతా అన్నారు.
అది జరగని పని ఆయన అనుకుంటున్నాడు అలాగా.
ఆ!
ఇప్పుడు 151కి 175 వచ్చేస్తానని ఆశించి మా లాస్ట్కి వస్తాడు, 11 సీట్లు వచ్చినాయి.
ఆ! 11 సీట్లొచ్చాయి.
మరి అలాగే ఇప్పుడు నెక్స్ట్ నేను వచ్చేస్తాను, పోయినసారి వాళ్ళకి 23 వచ్చినాయి కదా, నేను 175 అనుకున్నాడు, 11 వచ్చినాయి.
అవును.
ఇప్పుడు ఆ 11 కూడా వస్తాయి రావో కూడా గ్యారంటీ లేదు.
ఆ!
ఇప్పుడు జన సంక్షేమం బట్టి వీళ్ళు మటుకు మధ్యతరగతి కుటుంబంలో శుభ్రంగా మధ్య రోజు బాగుంటే ఈయనకి ఓటేస్తారు, ఏముంది.
హ్మ్. మీరన్నారు కదా! అమరావతి, పోలవరం జరుగుతున్నాయి పనులు సంతోషమే అని. అయితే అమరావతి, పోలవరం జరుగుతుందా? అంటే ఇన్ని సంవత్సరాలు లేని డెవలప్‌మెంట్ ఇప్పుడు కనిపిస్తదంటారా?
ఇప్పుడు ఒకటి డెవలప్మెంట్ కనపడుతుంది. రోడ్లే కనపడుతున్నాయి కదా ప్రతి చోట.
ఆ!
రోడ్లు పెడితే డెవలప్మెంట్ ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అయిపోతుంది.
హ్మ్.
సరే, బాగానే ఉంది.
బావుందంటారా ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 11 నెలలు పూర్తవుతోంది. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆరోపించే మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి వాస్తవాలు తెలుసుకుంటే ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు కన్నా ఇప్పుడు మెరుగ్గా ఇంకా ఎక్కువ పనిచేస్తూ ఉన్నారు. ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రానికి ప్రజలకి ఏదైతే అవసరమో అట్లా అవసరాలు తీర్చే విధంగా ఒక్కొక్క పథకాన్ని అవలంబించుకుంటూ అభివృద్ధి పనులు చేసుకుంటా రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్న ప్రజలకి అండగా నిలబడుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కాస్త ఆలోచిస్తే మంచిది. లోకంలో ఇప్పుడు వాళ్ళకు ఉంటుంది సామెత, పచ్చకావర్లు వచ్చినట్టు లోకం అంతా పచ్చ కనపడుతున్నట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగినా ఏం అభివృద్ధి కనిపించినా వాళ్ళకి కనిపించవు. ఎందుకంటే బురద జల్లాలి, శవరాజకీయాలు చేయాలన్నట్టే ఒకే ఒక్క నెపంతో వైఎస్ఆర్సీపీ పార్టీలు ఎక్కువ శాతం కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసుకుంటూ ఏదో ఒక అంశం మీద ప్రజల్లోకి వ్యతిరేకత తీసుకొచ్చే విధంగా వాళ్ళు కంకణం కట్టుకుని పనిచేస్తూ ఉన్నారు. ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి. అన్నమాట ప్రకారం సూపర్ 6 పథకాలు 2 పథకాలు అవలంబించారు. పెన్షన్ల పెంపు, ఉచిత గ్యాస్ బండ్లు, 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేశారు. మహిళలకు 3 సిలిండర్లు ఇస్తామన్నారు సంవత్సరానికి. మరి ఇవన్నీ సూపర్ 6లో పెట్టిన పథకాలు కదా. ఈ మే నెల ఆఖరికల్లా ఏ తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు, ఇంట్లో ఎంతమంది చదువుకుంటున్నారో వాళ్ళందరికీ 15,000 రూపాయలు జమ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఇలా కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాల్సినటువంటి ప్రతి అవసరం తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటా ఉంటుంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో బురద జల్లు ఎంతవరకు కరెక్ట్? ఒకసారి అభివృద్ధి పనులు కూడా చూడండి. ఈ రోజున అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. అన్న మాట ప్రకారం పోలవరం ఆంధ్రలో జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్ట్ మళ్ళీ పునఃప్రారంభం అవుతూ ఉంది. ఎటు చూసుకున్నా సరే ప్రజలకి ఏదైతే అవసరం అన్నీ తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంత చర్యలు తీసుకుంటున్నారంటే ఎందుకు సార్ బురద జల్లుతారు? మీరు గతంలో మీకు 150, 160 సీట్లు ఇచ్చినప్పుడు మీరు ప్రజలకి ఏం చేశారు? ఈ రోజున కేవలం 11 సీట్లు పడిపోయారంటే కారణం ఏంటి? ప్రజలకి మంచి చేస్తే నెత్తి మీద పెట్టుకుంటారు సార్. అదే ప్రజల్ని మోసం చేస్తే అధంపాతాలను తొక్కేస్తారు. ఈ రోజున మీ యొక్క 11 సీట్లతో అది నిరూపణ అయింది. ప్రతిపక్షం కూడా లేకుండా ఈ రోజున ప్రజలు మీకు చేశారంటే ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి. ఇప్పటికైనా ఓటమి నుండి పాఠాలు నేర్చుకోండి తప్ప బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటాం కాస్త పక్కన పెట్టండి. ఈ రోజున ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు, వెనక డబ్బులు దోస్తున్నారని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి చూడండి, ర్యాంపులకు వెళ్ళి అక్కడ ఉచిత ఇసుక ఇస్తున్నారు లేదు చూడండి. మీకు ఇసుక ఇస్తానన్నారు, మీరు ఏం చేయాలి? మీ ఇంటికి తీసుకొచ్చి మీ ఇంటికాడ దించుతామని చెప్పలేదు ప్రభుత్వం. మీరు ఏదైతే వెహికల్ పెట్టుకుంటారో ఆ వెహికల్ సంబంధించినటువంటి ఛార్జెస్ అన్ని మీరే ఇచ్చుకోవాలి. ఇక్కడ క్రొక్లైన్తో వేయించుకుంటారో లేదంటే మీరే తట్టబుట్టతో ఎత్తించుకుంటారో అవన్నీ ఇక్కడ సర్వీస్ ఛార్జెస్ కామన్గా ఉంటాయి. ఆ సర్వీస్ ఛార్జెస్లే తీసుకుంటారు తప్ప ఏదో వాళ్ళ దగ్గర మీ దగ్గర నుండి ఇసుక టన్ ఎంత అదెంత అని చెప్పి డబ్బులు వసూలు చేయట్లా. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. ఈ రోజున అమరావతి రాజధాని పనులు ఎంత శరవేగంగా జరుగుతున్నాయో చూడండి. గతంలో రాజధాని లేక రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత రాజధాని పనులు ఎంత శరవేగంగా పూర్తవుతున్నాయో ఒకసారి టాలీ చేసుకుని చూడండి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఇంకేం కనిపించట్లేదు సార్ వాళ్ళకి. ఎందుకంటే ప్రజల మీద వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే చేస్తున్న పరిపాలన కాస్త తెలియపరుస్తారు. కానీ వాళ్ళకి ఆ చిత్తశుద్ధి లేదు కదా. ఎందుకంటే ఎవరు చేస్తే ఏంటి, రాజధాని విషయం అభివృద్ధి జరుగుతూ ఉంది. గతంలో మనం రాజధాని కట్టలేకపోయాం. 3 రాజధానులు 3 ముక్కలు అంటే కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసాం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అమరావతి పట్ల శ్రద్ధ వహిస్తూ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలని చెప్పి ఎంత చక్కగా పనిచేస్తారని చెప్పి అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఇంకా అమరావతి మీద బురద జల్లుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలో అర్థం చేసుకోండి. అంతేకాకుండా ఆంధ్రులు జీవనాడిగా చెప్పుకున్న పోలవరం ప్రాజెక్టును ఒకసారి చూడండి. గతంలో పోలవరం కట్టండి అంటే 0.5% 10% అని చెప్పి ఒకరు, పోలవరానికి మాకు సంబంధం అని చెప్పి మరొకరు, ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇది కేంద్ర ప్రాజెక్ట్ రాష్ట్ర ప్రాజెక్ట్ కాదు కేంద్రం కడద్దని చెప్పి చేతులు దులిపేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు మీద ఎంత శ్రద్ధ వహిస్తూ ఈ రోజున పనులు వేగవంతం చేసుకుంటూ డైఫ్రమ్ వాల్ నిర్మించి ఈ రోజున పోలవరం ఉరుకులు పెట్టేస్తా ఉన్నారు. ఏంటి సార్ మీరు చేసింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి? ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులు చూడండి. అన్నామల ప్రతిదీ ఒక్కటి చేసుకుంటూ వస్తూ ఉంది. ఈ రోజున ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కూడా ఈ రోజున ప్రభుత్వం ఈ నెలాఖరికలు చెల్లించబోతా ఉంది. ఒక పక్కన తినే అన్నంలో కూడా అన్న క్యాంటీన్ విషయంలో మీరు ఎంత దారుణంగా వ్యవహరించారో ఒకసారి చూడండి. ఈ రోజున అన్న క్యాంటీన్ రీఓపెన్ చేసి ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా 3 పూటల టిఫిన్, పొద్దున్న భోజనం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం పెట్టి ఆకలి తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు వినూత్న కార్యక్రమం చేసుకుంటే దీని మీద కూడా బురద చల్లడం ఎందుకు సార్? ప్రజలకి బురద జల్లే రాజకీయాలు చేయడం. ప్రజలకు కావాల్సింది మంచి పరిపాలన అండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆ మంచి పరిపాలన అందిస్తూ ఉంది, అంతే తప్ప ఎందుకు ఈ రోజున మీరు ఒకటే పనే పెట్టేస్తున్నారు అంతే. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద బురద జల్లాలి, ఆయన ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి చేయాలి, ప్రజల్లో ఆయన మీద వ్యతిరేకత తీసుకురావాలి, 2029లో ఎలక్షన్లు గెలిచిపోవాలని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ప్రజలు అనేవాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు సార్. ప్రజలే అంతిమ తీర్పండి. ప్రజలు ఓట్లేస్తేనే మనం గెలుస్తాం. రాష్ట్రంలో ప్రజాస్వామ్యంతో మనం బ్రతుకుతున్నాం. ఈ ప్రజలు ఓట్లేస్తేనే మనం గెలుస్తాం. ప్రజలకు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. అందుకే ఈ రోజున మీకు 11 సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వం పట్టం కట్టారు. రేపు 15 సంవత్సరాలైనా సరే కూటమి ప్రభుత్వమే మళ్ళీ అధికారంలో ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇలాగే సుఖ సంతోషాలతో ఉంటారు.